ఈరోజు పదహారు రోజులుగా బల్క్ డ్రగ్ పార్క్ విషయంలో రాజేపేట గ్రామస్తులు ఒక ఒక ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం మీ అందరికీ తెలుసు దానిలో భాగంగానే రీసెంట్ గా వాళ్ళందరూ కూడా ఆ నేను ఒకసారి వాళ్ళ విలేజ్ కి రావాలి అని కోరుకున్నారు కంపల్సరిగా వస్తానని చెప్పి నేను అసెంబ్లీ సమావేశాలు జరుగుతుండగానే వాళ్ళందరికీ కూడా నేను కంపల్సరిగా ఆ అక్కడికి కార్యక్రమానికి వస్తాను అని చెప్పి నేను వాళ్ళకి రాజీపేట గ్రామస్తులందరికీ కూడా ఇచ్చున్నాను రాజీపేట గ్రామస్తులందరితో కూడా మాట్లాడడానికి వాళ్ళకి చెప్పిన డేట్ కన్నా ఒక రోజు ముందే ఈ రోజు నేను ఆ కార్యక్రమానికి వెళ్ళడం జరిగింది అక్కడికి వెళ్ళిన తర్వాత రాజీపేట గ్రామస్తులు గ్రామస్తులతో పాటు బయట నుంచి వచ్చిన కొంతమంది కూడా ఆ బల్క్ డ్రగ్ సంబంధించిన విషయాల గురించి ఆ వాళ్ళు కొంత ప్రసంగాలు కూడా ఇవ్వడం జరిగింది కొన్ని విషయాలు నాకు కూడా చెప్పున్నారు ఓవరాల్ గా విషయం ఏంటంటే వాళ్ళందరూ కూడా కొంత భావంలోని కొంత అమాయకత్వంతో కొంత కొంతమంది రచ్చగొట్టి అలాంటి ప్రైజ్ పరిస్థితిలోని ఓవరాల్ గా ఏమైనా కూడా వాళ్ళందరికీ మంచి జరగాలని కోరిక మీద అయితే వాళ్ళందరూ ఉన్నారు నేను అదైతే చాలా క్లారిటీగా ఉన్నాను సో దాని మీద వాళ్ళందరికీ కూడా నేను వాళ్ళందరితోనే ఇక్కడ మాట్లాడటం జరిగింది మాట్లాడిన తర్వాత యాక్చువల్ గా నేను కూడా వాళ్ళందరికీ కూడా ఒకటే నేను చెప్తున్నానండి ఈ రోజు రాజేపేట గ్రామానికి నా అనుకూడదు కానీ తెలుగుదేశం పార్టీకి కంచుకోట గ్రామం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా వెయ్యి మెజార్టీ ఇచ్చిన గ్రామం మొన్న రీసెంట్ ఎలక్షన్స్ లో కూడా ఒక మంచి మెజార్టీ ఇచ్చిన గ్రామం రెండు వేల పంతొమ్మిది ఇరవైలో కూడా తెలుగుదేశం పార్టీకి మెజార్టీ వచ్చిన గ్రామం ఆ మత్స్యకార గ్రామం మత్స్యకారులు అనేసరికి తెలుగుదేశం పార్టీకి కొంచగోటగా ఉండే పాకిరాపేట నియోజకవర్గంలో ప్రజలు వాళ్ళకి మనిషితో సంబంధం ఉండదు గుర్తుతో సంబంధం మాత్రమే తెలుగుదేశం పార్టీ సింబల్ కనిపిస్తే చాలు వాళ్ళు ఓటేసుకుని వెళ్ళిపోయేదంత మంచి మనుషులు అదే విధంగా వాళ్ళందరినీ కూడా ఏ రోజైనా వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టే పరిస్థితి కూడా మాకు ఎప్పుడు ఉండదు రెండు వేల పదహారు టైంలోని ఎప్పుడైతే ఏపీఎస్సీ రెండు వేల పదిలో నోటిఫికేషన్ వచ్చి ఆ చుట్టుపక్కల భూములన్నీ కూడా ఏపీఎస్సి పరిధిలోకి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళ క్రయ విక్రయాలు కూడా చాలా మట్టుకు ఆగిపోయి వాళ్ళ తాలూకా పిల్లల పెళ్లి చేయడం కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారని ఆ రోజు చెప్పినప్పుడు ఓవరాల్ గా ఏపీఎస్సి వాళ్ళతో మాట్లాడి దగ్గర దగ్గర ఆ టైంలో పద్దెనిమిది లక్షల రూపాయలు ఆ టైంలో వాళ్ళందరికీ కూడా అమౌంట్ ఇప్పించడం డిపామ్ కి కూడా పన్నెండు లక్షల రూపాయలు అందులో చెట్టుకి పుట్టకి కూడా ప్రతి ఒక్క దానికి కూడా డబ్బులు వెలకట్టి ఆ రోజు వాళ్ళందరి అకౌంట్ లోని కూడా వాళ్ళందరి సమ్మతితోనే ఆ రోజు కూడా వేయించడం జరిగింది తర్వాత ఐదు సంవత్సరాల్లోని ఆ టైంలోని లోని బల్క్ డ్రగ్ పార్క్ అక్కడ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి లో అక్కడ వైఎస్ఆర్ సిపి ఉండేటప్పుడు కొంత శంకుస్థాపన కూడా రాయి కూడా ఆ రోజు వర్చువల్ గా ఏదో వేస్తే చాలా మంది బయటకు వచ్చి వైఎస్ఆర్ సిపి నాయకులు కూడా పాలాభిషేకాలు కూడా చేయడం జరిగింది నేనేమంటానంటే ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇండస్ట్రీని ప్రమోట్ చేయాలని ఉద్దేశంతో ప్రత్యేకంగా పొల్యూషన్ ఫ్రీ గా ఉండాలి అట్ ద సేమ్ టైం అభివృద్ధి జరగాలన్న ఉద్దేశంతో గౌరవ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు పైసాకి వచ్చినప్పుడు మన తిరిగి దాన్ని పునఃప్రారంభించి ఆ రోజు ఇక్కడ బల్క్ డ్రగ్ కి ఏర్పాటు చేయడం జరిగింది అవన్నీ కూడా మనందరికీ కూడా తెలుసు అయితే విషయం ఏంటంటే అంటే కొంతమంది దీని వల్ల జరిగే నష్టాలు వాళ్ళకి వివరించడంలో కానీ లేకపోతే వాళ్ళ లాభాలు వివరించడంలో కానీ ఎవర్ ఇట్ మేబీ ఏం జరిగినా రాజీపేట గ్రామస్తులకి కొంత అపనమ్మకం అన్నది ఏర్పడింది వాళ్ళ అపనమ్మకం ఏర్పడడంలో వాళ్ళ తప్పు నేనేం చెప్పట్లేదు ఎందుకంటే అక్కడ హిటిరో కంపెనీ వల్ల వాళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు లాస్ట్ అపోజిషన్ పార్టీలో ఉండేటప్పుడు కూడా వాళ్ళు ఏదో పైప్ లైన్ విషయంలో దగ్గర దగ్గర రెండు వందల రోజులు ధర్నా చేసిన పరిస్థితి కూడా తెలుసు ఆ టైంలో నేను కూడా వెళ్ళి వాళ్ళతో వాళ్ళకి అక్కడ సంఘీభావం చెప్పిన పరిస్థితి కూడా ఉంది బట్ ఏ కారణంతోనా వాళ్ళు ఆ టెంట్ తీసారో మరి నాకు ఐడియా లేదు కానీ మళ్ళీ తిరిగి అటువంటి ప్రా ఇబ్బందులు ఏమైనా ఎదురవుతాయేమో అని ఒక వాళ్ళొక అనుమానాలతో మాత్రం చాలా క్లియర్ గా ఉన్నారన్న సంగతి నాకు అర్థమైంది నేను దానికి సంబంధించి ఈరోజు వాళ్ళతో మాట్లాడేటప్పుడు కూడా చాలా క్లియర్ గా నేను అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా నేను ఒకటే కోరుకున్నాను అమ్మ మీరందరూ కూడా సమస్య చెప్పారు ఈ సమస్యని పరిష్కరించాలి అనుకుంటే డెఫినెట్ గా మీరు అందరూ కూడా ఒక కమిటీకి అందరూ రాలేరు కాబట్టి కొంతమంది కమిటీ ఆల్ పార్టీస్ నుంచి నేను పార్టీలకు సంబంధం లేకుండా కూడా ఏం అవసరం లేదు నా నియోజకవర్గంలో నా గ్రామంలో నాకు నేను చాలా నా కుటుంబంలో ఉన్నట్టుగా నేను ఫీల్ అవుతాను కాబట్టి మీరు ఒక కమిటీ ఏర్పాటు చేసుకుని దసరా తర్వాత చెప్తే డెఫినెట్ గా నేను ఆ కమిటీని గౌరవ సీఎం గారి దగ్గరికి గౌరవ డిప్యూటీ సీఎం గారి దగ్గరికి లోకేష్ గారి దగ్గరికి తీసుకెళ్లి మీ సమస్యను వివరించి మీ సమస్యకి పరిష్కారం ఇస్తాను అని చెప్పి చాలా క్లియర్ గా చెప్పాను అయితే ఎవరి ఏం జరిగినా వాళ్ళు కొంత భయం అని కాని వాళ్ళు కొంత భావం ఉంది కాబట్టి వాళ్ళ సొంత పిల్లనే కాబట్టి వాళ్ళ ఇంట్లో ఆడపిల్లనే కాబట్టి నా దగ్గర ఉన్న చనువుతోనైనా ఎవరి మేబీ నా దగ్గరికి వచ్చారు నాతో మాట్లాడారు మీరందరూ కూడా అబ్జర్వ్ చేసే ఉంటారు అక్కడ నేను ఏదో ఫోర్స్ ఉపయోగించుకోనో లేకపోతే ఇంకో కార్ ఎక్కేసో నేను రాల నేను అక్కడే నుంచిన్నాను మైక్ పట్టుకున్నాను వాళ్ళందరినీ కన్విన్స్ చేసుకున్నాను వాళ్ళందరూ ఏదైతే నాతో చెప్పారో అమ్మ ఆ వర్క్ కొంచెం ఆపండి అన్నమా నన్ను ఆపుతానని చెప్పాను మీ తరఫున నేను మాట్లాడతానని చెప్పాను నేను ఆల్రెడీ ఆ పొజి ఆ పరిస్థితులు ఆ పొజిషన్ లో ఆల్రెడీ నేను ఇప్పుడు అధిష్టానంతో మాట్లాడే పరిస్థితి కూడా ఈ రోజు తీసుకొచ్చుకున్నాను